Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో మిల్క్ షేక్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సమ్మర్లో మ్యాంగోస్ ఎక్కువగా అందుబాటులో ఉంటాయి గనక మ్యాంగోస్తో కమ్మటి మిల్క్ షేక్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని ఒక కప్పు వరకు చిక్కటి పాలను తీసుకొని అందులో ముప్పావు కప్పు పాలను బౌల్లో పోసుకొని పావు కప్పు పాలను కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేయడం కోసం అలాగే ఉంచండి. బౌల్లో పోసిన పాలను స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మసలనివ్వండి. పాలు మసలేలోగా కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేసుకుందాం. కస్టర్డ్ పౌడర్ ఈజీగా సూపర్ మార్కెట్లలో కానీ కిరాణా స్టోర్లలో కానీ అవైలబుల్లో ఉంటుంది. ఈ కస్టర్డ్ పౌడర్లో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. నేను మాత్రం వెనీలా ఫ్లేవర్ని తీసుకున్నాను. మీ దగ్గర కనుక కస్టర్డ్ పౌడర్ లేకపోతే కస్టర్డ్ పౌడర్కి బదులుగా కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోవచ్చు. ఇలా బౌల్లో మిగిలి ఉంచిన పాలల్లోకి మూడు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వేసి కస్టర్డ్ పౌడర్ పాలు కలిసేలా బాగా కలపండి. కస్టర్డ్ పౌడర్ పాలు చక్కగా కలిసిన తర్వాత ఇలా మీడియం సైజ్గా ఉన్న ఒక మ్యాంగోని తీసుకొని మ్యాంగో మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత మ్యాంగో రసాన్ని మాత్రమే ప్లేట్లోకి తీసుకోండి. మ్యాంగో రసాన్ని మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిశ్రమాన్ని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో మ్యాంగో రసాన్ని వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన మ్యాంగో మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. పాలు ఇలా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే కలిపి పెట్టిన కస్టర్డ్ పాలను మళ్ళీ ఒకసారి బాగా కలిపి మరుగుతున్న పాలల్లోకి యాడ్ చేసుకోండి. కస్టర్డ్ పౌడర్ వేయగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా గరిటెతో కస్టర్డ్ పౌడర్ పాలు కలిసేలా బాగా కలపండి. పాలల్లో కస్టర్డ్ పౌడర్ చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు ఇలానే కలుపుతూ ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి పాలు పూర్తిగా చల్లారేంత వరకు అలాగే వదిలేయండి. పాలు పూర్తిగా చల్లారిన తర్వాత మిశ్రమం వీడియోలో చూపించిన విధంగా దగ్గర పడుతుంది. అప్పుడు మూత టైట్గా ఉన్న బాక్సును తీసుకొని అందులో ముందుగానే ఉడికించి పెట్టిన కస్టర్డ్ పాలను వేసి, అలాగే ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన మ్యాంగో మిశ్రమం, పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేయండి. మ్యాంగో మిశ్రమం ఆల్రెడీ స్వీట్గా ఉంటుంది కనుక పావు కప్పు షుగర్ వేసుకుంటే స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా బౌల్లో వేసుకున్న కస్టర్డ్ పాలను ఒకసారి బాగా కలిపి మూత పెట్టి నాలుగు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టండి. కస్టర్డ్ మిశ్రమం ఇలా కూలైన తర్వాత మూతను తీసి కస్టర్డ్ మిశ్రమాన్ని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో కస్టర్డ్ మిశ్రమాన్ని వేసి మూత పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ కస్టర్డ్ మిశ్రమం మొత్తం బాగా కలిసేలా గ్రైండ్ చేసుకోండి. కస్టర్డ్ మిశ్రమం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా వస్తే సరిపోతుంది. గ్రైండ్ చేసిన మిశ్రమం కాస్త దగ్గరగా అనిపిస్తే కొన్ని వాటర్ని కానీ లేదా కాచి చల్లార్చిన పాలను కానీ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా రెడీ అయిన మ్యాంగో మిల్క్ షేక్ని గ్లాసుల్లో పోసుకొని కమ్మని టూటీ ఫ్రూటీస్తో గార్నిష్ చేసుకోండి. ఇలా టూటీ ఫ్రూటీలను వేయడం వలన మిల్క్ షేక్ తాగేటప్పుడు అక్కడక్కడ పంటికి తగులుతూ మిల్క్ షేక్ చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో మిల్క్ షేక్ను ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూశారు కదూ. ఈ సమ్మర్లో కూల్ కూల్గా సీజన్లో దొరికే కమ్మటి మామిడి పండ్లతో మిల్క్ షేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మిల్క్ షేక్ని ఇంట్లో మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.